ఈరోజు మనం ధ్యానం చేసుకునే సువిశేషము మార్కు సువార్త 3వ అధ్యాయము మొదటి వచనము నుండి 6వ వచనం వరకు. యేసు మరలా ప్రార్థనా మందిరములో ప్రవేశించెను. అచట ఊచ చేయగలవాడు ఒకడుండెను. విశ్రాంతి దినమున యేసు అతనిని స్వస్థపరచునా లేదా అని అచట జనులు కొందరు పొంచి ఆయనపై నేరం మోపుటకు కాచుకుని ఉండిరి. అప్పుడు ఆయన ఆ ఊచ చేయగలవారిని చూచి, ఇచ్చటకు రమ్ము అని వానితో పలికి, జనులను చూచి, విశ్రాంతి దినమున మేలు చేయుటయా లేక కీడు చేయుటయా, ప్రాణరక్షణము అనర్చుటయా లేక ప్రాణ నష్టమనర్చుటయా, ఏది చేయదగిన పని అని వారిని ప్రశ్నించెను. అందుకు వారు మౌనం వహించిరి. అంతటా ఆయన కోపముతో నలుదిశలా చూచి ఆ జనుల హృదయ కాఠిన్యమునకు చింతించి రోగితో, నీ చేయి చాపుము అని పలికెను. వాడట్లే చాపగా స్వస్థుడయ్యెను. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక. ప్రభువునందు ప్రియ సహోదరి సహోదరులారా, నేటి సువార్తలో యేసు ప్రభు ఊచ చేయగలవానికి స్వస్థతను దయచేస్తున్నారు. ఒక విశ్రాంతి దినం రోజున యేసు ప్రభు ప్రార్థనా మందిరానికి వెళ్లారు. ప్రతి విశ్రాంతి దినం రోజున ప్రభు ప్రార్థనా మందిరానికి వెళ్లి తండ్రిని మహింపరిచేవాడు. ప్రార్థనా మందిరంలో ఉన్న ప్రజలతో కలిసి తండ్రిని ఆరాధించేవాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభు ప్రార్థనా మందిరంలో ప్రవేశించినప్పుడు అక్కడ ఒక ఊచ చేయగలవాడు ఉన్నాడు. యేసు ప్రభు ఆ వ్యక్తిని స్వస్థపరుస్తాడా లేదా అని అక్కడున్న కొంతమంది వ్యక్తులు పొంచి ఉన్నారు. ఆయన స్వస్థపరిస్తే నేరం మోపవచ్చు అని ఎదురు చూస్తున్నారు. ప్రభు వారి యొక్క దుష్ట ఆలోచనలను గ్రహించి వారినే ప్రశ్నిస్తున్నాడు. సబాతు రోజున మేలు చేయుటయా కీడు చేయుటయా, ఏది న్యాయము అని ప్రశ్నించినప్పుడు వారు మౌనం వహించారు. ప్రియ సహోదరి సహోదర, వాస్తవానికి సబాతు దినం రోజున మంచి చేయాలి, కీడు చేయకూడదు. విశ్రాంతి దినం రోజున మంచి చేసినా తప్పే అని పరిగణించారు పరిసయ్యులు. అందుకనే యేసు ప్రభు ప్రార్థనా మందిరములో ఊచ చేయగలవానికి స్వస్థతను దయచేసినప్పుడు వారందరూ కూడా యేసు ప్రభుని చంపాలని హేరోదీయులతో కుట్ర చేశారు. ప్రియా మిత్రులారా, యేసు ప్రభుని చంపాలని కుట్ర చేయటం తప్పుగా వారు పరిగణించలేదు. విశ్రాంతి దినం రోజున మంచి చేయటం తప్పుగా పరిగణించి ప్రభుని చంపాలని వారు ఆలోచిస్తున్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, వారు సబాతు నియమాలను సరిగా అర్థం చేసుకోలేదు. నిర్గమకాండము 20వ అధ్యాయము 8వ వచనం నుండి 10వ వచనం వరకు చదివినప్పుడు సబాతు నియమాలు మనం చదువుకుంటున్నాం. సబాతు రోజున పని చేయవద్దు అని దేవుడు తెలియచేశాడు. ఈ పరిసయ్యులు సబాతు దినము రోజున మంచి చేసిన తప్పే అని పరిగణించి ప్రజలకు బోధించారు.
వారు ఆధ్యాత్మిక గుడ్డితనముతో బాధపడ్డారు. వారి యొక్క మనసు అంధకారముతో నింపబడింది. సబాతు దినము రోజున మరి దేవుని మహింపరచాలి, ఘనపరచాలి, మంచి చేయాలి, కానీ చెడు చేయకూడదు. అందుకనే యేసు ప్రభు వారికి నిరూపించాడు, ఈ సబాతు దినము రోజున మంచి చేయాలి అని ఈ ఊచ చేయగల వానికి స్వస్థతను దయచేసి వారికి బోధిస్తున్నాడు, వారికి తెలియజేశారు. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభు ఇంకా సబాతు గురించి అనేక విషయాలు తెలియజేశాడు. సబాతు దినము మనిషి కొరకే ఏర్పాటు చేయబడినది కానీ మనిషి సబాతు దినము కొరకు నియమింపబడలేదు అనే విషయాన్ని తెలియజేశాడు. మన దేశంలో అనేక చట్టాలున్నాయి. మన దేశంలో రాజ్యాంగం ఉంది. ఈ రాజ్యాంగము ఏర్పాటు చేస్తుంది దేశంలో ఉన్న పౌరుల కొరకే. దేశంలో ఉన్న పౌరులందరూ కూడా సుఖ సంతోషాలతో జీవించాలి, న్యాయము అందరికీ అందాలి అని రాజ్యాంగములో అనేక నియమాలు ఏర్పాటు చేయబడ్డాయి. అదేవిధముగా ఈ ధర్మశాస్త్రము కూడా మానవులను రక్షించటానికే గాని మానవులను శిక్షించటానికి కాదు. సబాతు దినము యొక్క నియమాలు ఏర్పాటు చేయబడ్డావి మనిషి కొరకే, మనిషిని దేవునితో ఐక్యపరచటానికి, దేవుని యొక్క దీవెనలు మానవులకు అందాలని దేవుడు సబాతు దినాన్ని ఏర్పాటు చేశాడు. దేవుడు తెలియజేశాడు, వారములో 6 రోజులు మీకోసం పనిచేసుకోండి, 7వ రోజు సబాతు దినము రోజున మీరు ఏ పని చేయకుండా దేవుని మహింపరచండి, దేవునితో గడపమని తెలియచేసి ఉన్నాడు. ఎందుకంటే ఆ విశ్రాంతి దినము రోజున దేవునితో గడిపితే దేవుని యొక్క శక్తి మానవులకు అనుగ్రహింపబడుతుంది. దేవుని యొక్క వరప్రసాదాలు మనిషి మీద కుమ్మరింపబడతాయి. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రార్థన చేసుకుందాం. ప్రేమకు శాంతికి నిలయమైన సర్వేశ్వర, దయగల దేవ ప్రభు, నేటి సువార్తలో నీ కుమారుడు మా యేసుక్రీస్తు ప్రభు ఊచ చేయగలవానికి స్వస్థత దయచేసి ఉన్నాడు. ప్రభు, మమ్మల్ని కూడా తాకి స్వస్థపరచమని ప్రార్థన చేయుచున్నాం. ప్రభు, విశ్రాంతి దినం యొక్క నియమాన్ని పాటించే గొప్ప మనసును మాకు దయచేయండి. ప్రతి ఆదివారము మేము నీతో గడపటానికి నీ సన్నిధికి వచ్చి నీ సన్నిధిలో నిన్ను స్తుతించే భాగ్యాన్ని మాకు దయచేయండి. ప్రభు, ఈ రోజున ఎవరెవరైతే వాక్యాన్ని ఆలకించి ప్రార్థన చేయుచున్నారో వారందరినీ కూడా నీ ఆత్మబలంతో నింపమని మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాం తండ్రి. ఆమెన్.